అమ్మో కడుపు నొప్పి, అమ్మో కడుపు, అమ్మో కడుపు నొప్పి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. అయ్యో కడుపులు నొప్పి, అమ్మో కడుపులు నొప్పి. డాక్టర్ గారు, డాక్టర్ గారు, 3 రోజుల నుంచి కడుపులు నొప్పి వస్తుంది, దీనికి కూడా వెళ్ళ.
అయ్యగారు ఇటు తిరగమనండి బాబు.
ఏమైంది బాబు?
ఇటు తిరుగు, ఇటు తిరుగు. డాక్టర్ గారు పక్కకి వెళ్ళిపో, డాక్టర్ గారు పక్కకి వెళ్ళిపో. అది.
అయ్యో కడుపులు నొప్పి, అమ్మో కడుపులు నొప్పి. డాక్టర్ గారు, డాక్టర్ గారు, 3 రోజుల నుంచి కడుపులు నొప్పి వస్తుంది, దీనికి కూడా వెళ్ళ.
అరే
అవునా, సరే, ఈ మెడిసిన్స్ రాసిస్తున్నాను, వెళ్ళి 4 పూట్ల వాడు.
తప్పుకో అమ్మ, వాడిని తప్పుకో. 3 పూట్ల అమ్మగారు. అరే నువ్వు తప్పుకో కొంచెం.
Doctor, doctor,
ఏమైంది బాబు?
డాక్టర్, డాక్టర్, మా నాన్నగారు అకస్మాత్తుగా పడిపోయారు డాక్టర్.
ఏమైంది బాబు? అలా కూర్చోబెట్టండి.
అకస్మాత్తుగా పడిపోయారు మేడం మా నాన్నగారు.
అవునా, నర్స్ బీపీ చెక్ చేయి.
Okay madam.
నర్సులు డాక్టర్లా?
మేడం, ఇతనికి బీపీ నార్మల్ గానే ఉంది మేడం.
అవునా, నర్స్ ఇంజెక్షన్ రాసిస్తున్నాను, ఇది చెయ్యి.
Okay madam.
ఇటు ఇటు
చెక్ చేశాను మేడం. మేడం, నాకు ఏదో అనుమానంగా ఉంది, ఒకసారి చెక్ చేసి రండి మేడం.
అవునా, అసిస్టెంట్ నువ్వు వెళ్ళి ఒకసారి చూసిరా.
Okay madam.
అనాలి ఒకసారి అది.
మ్యామ్, నాకు కూడా అనుమానంగా ఉంది మేడం.
అవునా, బాబు ఇతను ఇంతకు ముందే చనిపోయాడు, ఇక మీరు తెలుసుకోవాలండి.
తీసుకువెళ్ళు నన్ను.
గట్టిగా.
ఎలా చనిపోయారు మేడం?
ఇతను టెన్షన్ వల్ల హార్ట్ అటాక్ వచ్చింది బాబు.
నాన్న ఇటు చూడండి, కెమెరా వైపు చూసి చెప్పండి.
Daddy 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 daddy
ఏ ఇది హాస్పిటల్, ఇక్కడ ఏడవకూడదు, వెళ్ళి బయట ఏడవండి.
daddy.
Ramesh, Suresh ఎక్కడికి వెళ్ళారో? ఈ రోజు నా పుట్టినరోజు, వాళ్ళిద్దరికి మంచి పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను. ఒకసారి.
ధనుష్ ఎక్కడికి వెళ్ళాడో? కాలేజీకి టైం అవుతుంది, ఫోన్ చేసి కనుక్కుందాం. Ring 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 ring.
Hello
Hello మామ, ఎక్కడున్నావురా?
నేను ఇంటికాడ ఉన్నాను రా.
కాలేజీకి టైం అవుతుంది, త్వరగా రండిరా.
సరే మామ.
ఇటు చూడు సాక్షి, కెమెరా వైపు చూడు. కొంచెం పక్కకు ఉండండి. ఓకే. ఏయ్
బాబు, అరే అర్జెంట్ అర్జెంట్. ఇప్పుడు ఎస్సీ గారు వస్తున్నారు. ఎస్సీ గారు తీసుకో. ఎస్సీ గారు, కానిస్టేబుల్స్.
101.
Yes sir.
102.
మళ్ళీ మళ్ళీ తిను.
101.
Yes sir.
102.
Sir. Yes sir.
ఈ మధ్యన కుర్రకారు తన ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. తల్లిదండ్రులు పగలనగా రేయనగా కష్టపడి చదివిస్తుంటే ఇష్టానుసారంగా రోడ్ల మీద తిరుగుతున్నారు.
అవును సార్, మా తల్లిదండ్రుల మాట విని కష్టపడి చదువుకుంటే ఇంత వాడినయ్యాం సార్. నేను కూడా సార్, మా తల్లిదండ్రుల మాట విని నేను కూడా చదువుకున్నాను సార్. ఇప్పుడు ఈ స్థితికి వచ్చాను sir.
101.
Yes sir.
102.
Yes sir.
జీవితం అలా బయటికి వెళ్ళొద్దాం.
Okay sir.
ఒకసారి ఇటు చూడండి సార్. ఏ ఒక నిమిషం ఉండండి, ఫోటో తీస్తా ఉండు. దిల్లు దిల్లు ఇటు చూడు.
ఇదేంటి మెలుకులు తిరిగి సరిగ్గా నుంచోమంటే నుంచోదు అసలు.
అదే.
మిన్ను, ఇటువైపు ఉండు, ఇటువైపు ఉండు.
ఈ రోజు ఏంటబ్బా ఒక్క కేసు కూడా రావట్లేదు.
అబ్బా, ఆకలేస్తుంది. ఈ పూట గడవాలంటే 100 రూపాయలు సంపాదించాలి. పని చేయకుండా 100 రూపాయలు సంపాదించాలి. ఎలాగబ్బా? దిగులెందుకు?
మిన్ను, ఇటు చూడు, ఇటు చూడు.
మంచి కేసు ఒకటి వస్తుందని చెప్తే ఆమె 100 రూపాయలు ఇస్తుంది. లాయరమ్మా, లాయర శాంతమ్మ.
ఏంటప్పారావు ఇలా వచ్చావు? ఒక కేసు దొరక్క ఈగలు తింటే ఇలా వచ్చావేంటి?
మంచి కేసు ఒకటి వస్తుంది.
మంచి కేసు ఒకటి వస్తుందని, నా నోటి మాట ఫలిస్తుందని 100 రూపాయలు ఇప్పించండి అమ్మా.
ఒరే గుమ్మస్తా, వీడికి ఒక 100 రూపాయలు ఇచ్చి పంపు.
Okay madam.
ఏ, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. సాక్షి, సాక్షి, మళ్ళీ చెప్పు డైలాగు.
రమేష్, సురేష్ ఎక్కడికి వెళ్ళారు? ఈ రోజు నా పుట్టినరోజు, వాళ్ళిద్దరికి మంచి పార్టీ ఇవ్వాలనుకున్నాను. ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందాం. టింగ్ టింగ్ టింగ్.
హలో మామా, చెప్పు మామా.
ఈ రోజు నా పుట్టినరోజు, మీ ఇద్దరికి మంచి పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను.
మళ్ళీ చెప్పు.
టింగ్ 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 టింగ్.
హలో మామా, చెప్పు.
ఎక్కడున్నారా? ఈ రోజు నా పుట్టినరోజు, మీ ఇద్దరికి మంచి పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను.
సరే మామ, ఇంటి దగ్గర ఉన్నాం, త్వరగా వస్తాం.
ఏ, కెమెరా వైపు చూడండి.
సరే మామ, త్వరగా వస్తాం.
సరే మామ. ఏంట్రా ఇంత లేట్ అయింది?
హాయ్ మామ, how are you?
I am fine. Hi మామ, how are you?
I am fine.
ఏంట్రా ఇంత లేట్ అయింది?
ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల లేట్ అయిందిరా మామ.
సరే, ఎప్పటికైనా వచ్చారు. మీకోసం chicken fry, mutton biryani, prawns fry తయారు చేసాం రా.
సరే మామ, ఓకే రండి.
సరే పదండి, కేక్ కట్ చేద్దాం.
Happy birthday to you, may God bless to you. Happy birthday.
ఆకలి మీద ఉన్నారు అయ్యగారు, అది ఎక్కడ సరిపోద్ది వాళ్ళకి?
చికెన్ ఫ్రై, మటన్ బిర్యానీ మీకోసమే మామ, తినండి.
అలాగే మామా.
బాబు జోసి తక్కువ. ఏ ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి. చిన్ను, సాక్షి ఇటు చూడండి. చిన్ను ఇటు చూడే.
ఏంట్రా అంత డల్లుగా ఉన్నావు? నీకేంట్రా, నీకేది కావాలన్నా మీ అన్న చూసుకుంటాడు. నీకోసం మీ అన్న తన ప్రాణాన్ని ఇస్తాడు కదరా. మీ డాడీని నువ్వే చంపేసావంట కదా.
ఏం మాట్లాడుతున్నావు రా? పడు.
సురేష్ లేవురా లే. రమేష్ ఎంత పని చేసావురా? పోలీసులు వస్తున్నారు, పారిపో.
101 102 వీరిని పట్టుకోండి.
ఎవరో మీరు ఎలా చంపివేశారు? మద్యపానానికి అలవాటు పడి మీరు మీ ప్రాణాలు మీరే తీసుకుంటున్నారా? మీరేమవుతారా?
స్నేహితులము.
101 102 FIR రాసి కోర్టులో హాజరుపరచండి.
Okay sir.
ఏమైందిరా తమ్ముడు? ధనుష్ మా ఫ్రెండ్ అని ధనుష్ పార్టీ ఇస్తాడంటే వెళ్ళామన్నయ్య. మన నాన్న గురించి తప్పుగా మాట్లాడడం వల్ల గూబ మీద కొట్టానన్నయ్య. అక్కడికక్కడికి అకస్మాత్తుగా పడిపోయాడన్నయ్య. సరే, నీ కోసం నా ప్రాణాలైనా ఇస్తాను తమ్ముడు.
చిన్ను, కెమెరా వైపు తిరగండి ఇటు.
అలా దాక్కో, పోలీసులు వస్తున్నారు.
వేరే ఇదేనా ఇల్లు?
అవును సార్.
101, 102.
101, 102. ఈయన పట్టుకుని ఇల్లు దగ్గర తీసుకెళ్ళండి.
Okay sir.
ఏమైంది సార్?
ఇతనే సార్, మా స్నేహితుని చంపేశాడు.
ఈయనని కోర్టులో హాజరుపరచండి.
Okay sir. Okay sir. Your honour,
You proceed.
మీరు ఏమవుతారు?
మేము ఇద్దరం అన్నదమ్ములం.
మేము ముగ్గురం స్నేహితులు.
ప్రవేశపెట్టండి.
ప్రవేశపెట్టింది madam.
Order, order, order.
Your honour,
You proceed.
మీరు ఎంతమంది ఉన్నారు?
ముగ్గురము.
మీరు ఏమవుతారు?
మేము ముగ్గురు ప్రాణ స్నేహితులం అవుతాము.
ఏయ్ అమ్మో.
ఈ గొడవ ఎలా జరిగింది?
ఆ రోజు నా పుట్టినరోజు ఇద్దరు స్నేహితులు ఆహ్వానించాను. సురేష్, రమేష్ అన్నాడు, నీ వల్లే అంటే కదరా మీ నాన్న చనిపోయింది అన్నాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని రమేష్ సురేష్ గోప మీద కొట్టాడు madam.
Note this point your honour.
కానీ అసలు
చెప్తాను. అబద్ధం చెప్ప. ఈ గ్రంథం మీద అంత ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
మరి ఇక్కడ
మీరు ఎంతమంది ఉన్నారు?
మేము ముగ్గురము.
మీరు ఏమవుతారు?
మేము ముగ్గురు ప్రాణ స్నేహితులము.
ఈ గొడవ ఎలా జరిగింది?
ఆ రోజు నా పుట్టినరోజు. రమేష్ సురేష్ ను ఆహ్వానించాను. సురేష్ రమేష్ నన్ను నీ వల్లే అంటే కదరా మీ నాన్న చనిపోయింది అన్నాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని రమేష్ సురేష్ గోప మీద కొట్టాడు madam.
Note this point your honour.
లావాదేవీని పరీక్షించి సాక్ష్యాధారాలను తెలియపరిచినందున రమేష్ అనే ముద్దాయిని సెక్షన్ IPC 302 శిక్ష ప్రకారం తెల్లవారుజామున 4 గంటలకు ఉరిశిక్ష విధించబడినది. రమేష్, నీ చివరి కోరిక ఏమైనా ఉన్నదా?
తమ్ముడు
ఉంది మేడం, మా తమ్ముడిని కలవాలని ఉంది.
ఎస్ఐ గారు, రమేష్ వాళ్ళ తమ్ముడిని ప్రవేశపెట్టండి.
Okay madam.
అన్నయ్య క్షమించండి అన్నయ్య, క్షమించండి అన్నయ్య, క్షమించండి అన్నయ్య, క్షమించండి. తమ్ముడు నువ్వేమి బాధపడకు, నీకు ఇప్పటికైనా మారరా, నీకోసం నా ప్రాణాలైనా ఇస్తున్నాను. మా తల్లిదండ్రుల పేర్లు నిలబెట్టరా. అలాగే అన్నయ్య, అలాగే అన్నయ్య, అలాగే అన్నయ్య.
మ్యూజిక్ ఇప్పుడు ఆ తమ్ముడు చేసిన పొరపాటు వల్ల మరి అన్నయ్య తన మీద వేసుకుని మరి నాన్నగారితో చెప్పినట్లుగా తమ్ముడి కోసం నా ప్రాణాలను ఇస్తాను అని చెప్పేసి అన్నయ్య ఏ విధంగా సెలవిచ్చాడో అదేవిధంగా తమ్ముడి కోసం అన్నయ్య ప్రాణాలు అర్పిస్తా ఉన్నాడు. ఇప్పుడు అది తెల్లవారుజాము 4 గంటలకి.
ఈ యొక్క సిచ్యువేషన్ చూస్తే మనకి ఏడుపు రావాలండి. దాంట్లో మంచి మీనింగ్ ఉంది. అన్నయ్య తమ్ముడి కోసం అన్నయ్య చనిపోతున్నాడు.
అందరూ.
ఓకేనా అమ్మా?